నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో మైనర్ బాలికపై అఘాయిత్యానికి పాల్పడి హత్య చేసిన దుండగులను వెంటనే శిక్షించి బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. కోవెలకుంట్ల పట్టణంలో ఎస్ఎఫ్ఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసన ర్యాలీ చేపట్టారు. విద్యార్థులు గ్రామ పంచాయతీ కూడలి వద్ద మానవహారంగా ఏర్పడి దోషులను కఠినంగా శిక్షించాలని నినాదాలు పలికారు. అనంతరం సిఐటియు నాయకులు సుధాకర్ మాట్లాడుతూ బాలికపై అఘాయిత్యానికి పాల్పడిన వారిని వెంటనే ఎన్కౌంటర్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
వాసంతి మృతికి కారకమైన దుండగులను వెంటనే, గ్రామానికి సంబంధించిన వాసంత్ అనే అమ్మాయి ఐదో తరగతి చదువుతుంది. ఆ పాప వయసు తొమ్మిది సంవత్సరాలు. గత నాలుగు రోజుల కిందట చెడు ప్రభావాలు, చెడు వ్యసనాలకు గురైన అయినటువంటి విద్యార్థులు అమ్మాయిని ఎత్తుకెళ్లి అత్యాచారం చేసి హత్య గావించి ఈ రోజు కూడా ఆ అమ్మాయి యొక్క శవాన్ని కూడా కనపడకుండా ఈరోజు ఈ దుండగులు పాల్పడడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ప్రజాసంఘాలుగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇన్ని కఠినమైన శిక్షలు ఆడపిల్లల పట్ల ఎన్నో రకాలుగా నిర్బంధాలు, అనేక రకాల అత్యాచారాలు, కిడ్నాపులు, మానభంగాలు ఎన్ని జరుగుతున్నాయి కానీ ఇంతవరకు చట్టాలు తీసుకొచ్చింది గత ప్రభుత్వాలు అనేక రకమైన చట్టాలు తీసుకొచ్చినా కానీ ఇప్పటికీ ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అంటే ఎవరిలో మార్పు రావాలా? ప్రజలలో మార్పు రావాలా? అధికారులలో మార్పు రావాలా? అందరిలో మార్పు వస్తేనే ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయని చెప్పి ప్రజాసంఘాలుగా తెలియజేస్తున్నాం. ముచ్చుమర్రి గ్రామానికి సంబంధించిన వెంటనే కారకమైన కారకమైన దుండగులను వెంటనే
ప్రజా సంఘాల ఐక్యత,
వెంటనే కారకమైన కారకమైన దుండగులను వెంటనే.
ప్రజా సంఘాల ఐక్యత.